నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం ముగిసింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది మంత్రివర్గం. కొత్త లిక్కర్ పాలసీకి ఆమోదం తెలిపింది. ప్రైవేటు మద్యం దుకాణాలని అనుమతిస్తూ తీసుకున్న నిర్ణయానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వంద రూపాయల లోపు నాణ్యమైన మద్యం అందుబాటులోకి తీసుకుని రావాలని మంత్రివర్గం నిర్ణయించింది. తొంభై తొమ్మిది రూపాయలకి నాణ్యమైన మద్యం అందుబాటులోకి తేవడానికి కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరొకవైపు సీఎం చంద్రబాబు ప్రకటించిన వరద సాయం ప్యాకేజీని ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. వచ్చే దీపావళి నాటికి మహిళలకి కానుక ఇవ్వాలనే అంశంపై కేబినెట్ లో చర్చ జరిగింది. ఉచిత వంట గ్యాస్ అందిద్దామా లేక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిద్దామా అనే అంశంపై మంత్రుల అభిప్రాయం తీసుకుంటున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఏడాదికి మూడు ఉచిత వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చే పథకం పైనే మెజారిటీ మంత్రులు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇక బీసీలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు సీఎం చంద్రబాబు. చట్టసభల్లో బీసీలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించాలని మంత్రి మండలి సమావేశంలో తీర్మానం చేసింది. అభివృద్ధిని కాంక్షించి పలువురు వైసీపీ నేతలు టీడీపీలో చేరుతున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. ఏలూరు జిల్లా టీడీపీ అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు నేతృత్వంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గడ్డ పద్మశ్రీ వైసీపీకి రాజీనామా చేసి విద్య, IT, electronic శాఖల మంత్రి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలోకి చేరారు. ఆమెతో పాటు వైసీపీ జిల్లా B C C L president Ganta Prasadarao, Pamarthi Achyuta Goud, E Ashok, S Kishore, S Murali, Reddy Kishore టీడీపీలో చేరారు. ఉండవల్లి నివాసంలో వీరందరికీ పార్టీ కండువా కప్పి మంత్రి నారా లోకేష్ సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజా ప్రతినిధులు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఆకాంక్షించారు. గుంటూరు రాజేంద్ర నగర్ లోని the Aroma Spicy restaurant proprietor Nageswararao ఆధ్వర్యంలో గుంటూరు నగరం పాలెం కమిషనర్ పులి శ్రీనివాసరావు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక కమిషనర్ మాట్లాడుతూ ఈ రెస్టారెంట్ చాలా బాగుందని తెలిపారు. పార్టీస్ కి పుట్టినరోజు వేడుకల్ని ఈ రెస్టారెంట్ ని ఉపయోగించుకోవచ్చని తెలియజేశారు. ఈ రెస్టారెంట్ వ్యాపారం మంచి అభివృద్ధి కొనసాగాలని కోరారు. అలాగే నగర ప్రజలు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా రెస్టారెంట్ యజమాని మాట్లాడుతూ గుంటూరు నగర ప్రజలు మా రెస్టారెంట్ కి వచ్చి మా వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, నాగేశ్వరరావు, ఫ్యామిలీ బంధువులు, స్నేహితులు పాల్గొన్నారు.
మీరు కూడా టేస్ట్ చేస్తలేండి అందరు.
పంపిండి, అడగండి అడగండి.
మాట్లాడాను.
ఇందాక మాట్లాడు.
ఓకే, తినరా?
తినరా?
నమస్కారం అండి. ఈరోజు the aroma spicy kitchen లో ఉన్నాము. నూతనంగా ఓపెన్ చేసుకోవడం జరిగింది. గట్టు శ్రీనివాసరావు గారు అండ్ ఫ్యామిలీకి శుభాకాంక్షలు.
గంటా శ్రీనివాస్,
గంటన గంటా శివనాగేశ్వరరావు అండ్ గట్టు శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు.
గంటా శ్రీనివాస్
సో ఈరోజు రాజేంద్ర నగర్ లో ఉన్న the aroma spicy kitchen ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. కుక్కర్ బిర్యానీ కుక్కర్ బిర్యానీ వీళ్ళది ఆథెంటిక్ డిష్ గా చెప్తూ ఉన్నారు. అండ్ అన్ని అన్ని అంటే ఇది మల్టీ క్యూసైన్ అండి, అన్ని ఉన్నాయి అని చెప్తున్నారు. మాక్టైల్స్, షేక్స్ అండ్ మనకి juices, live juices and all the all varieties of dishes అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి.
తెలుసు.
సో ఆ one time one stop food court లాగా ఉంది. సో అండ్ చాలా బ్యూటిఫుల్ గా సెటప్ చేస్తున్నారు. ప్లేస్ అంటే ఉన్న ప్లేస్ లో చాలా నీట్ గా అండ్ చాలా కాంటెంపరీగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. And birthday bash birthday bash వాళ్ళకి అందరికీ కూడా దీన్ని యూస్ చేసుకోవడానికి చాలా సౌకర్యంగా ఉంది. చిన్న banquet hall and and everything మనకి ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా దీన్ని యూస్ చేసుకోవాలి. The taste is authentic and.
మన గుంటూరు నగరంలో ఈరోజు అరోమా స్పైసెస్ ఒక నూతన రెస్టారెంట్ ప్రారంభించడం జరిగింది. దీనికి మరి నా చిరకాల మిత్రుడు నాగేశ్వరరావు గారు, ఆ ఎందుకంటే నేను ఈ జిల్లాలో చాలా సాన్నిహిత్యం ఉంది. గతంలో మున్సిపల్ కార్పొరేషన్లో అడిషనల్ కమిషనర్గా, ఈ జిల్లాలో ఇంకా P D DWAMA, D R O, Amaravati Anantapur express special deputy collector, ఇట్లా చాలా పోస్టులు ఇక్కడ నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి నాతో అసోసియేట్ అవుతున్నారు. ముఖ్యంగా ఎందుకు అభిమానం అంటే ఆ సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో నాతో పాటు ఆయన నడిచారు. నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. ఎక్కడన్నా ఏదన్నా పేద విద్యార్థులు లేకపోతే ఆర్ఫాన్స్, ఓల్డ్ ఏజ్డ్ ఇలాంటి వాళ్ళందరికీ కూడా తను ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ చేసిన సందర్భాలు ఉన్నాయి. అందుకే ఈరోజు నేను వచ్చిన తర్వాత ఇక్కడికి కార్పొరేషన్ కమిషన్ వచ్చిన తర్వాత ఇలా ఒకటి ఓపెన్ చేయబోతున్నాను.
శ్వేత కన్స్ట్రక్షన్స్, శ్రీ సాయి గీత కన్స్ట్రక్షన్స్ అనే అనుబంధ సంస్థల నుంచి వెలసిందే the aroma spicy kitchen. Ganta Ammanna Chowdary గారు ఎలా వన్ టౌన్లో మార్కెట్ ఏరియాలో ఆయన వ్యాపారం సంబంధించి మంచి పేరు తీసుకొస్తున్నారు, అదేవిధంగా వారి అబ్బాయిగా నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో గత కొన్ని సంవత్సరాలు పదిహేను ఇరవై సంవత్సరాలు పెట్టుంటూ ఆయన ప్రాజెక్ట్ చేస్తూ, అదేవిధంగా మేము ఈ ఫుడ్ బిజినెస్ లో కూడా రావటం కోసం అరోమా అనే ఒక బ్రాండ్ని ఎన్నుకోవటం జరిగింది. ఈ ఒక బ్రాండ్ స్పెషాలిటీ ఏంటంటే అరోమా అంటేనే సువాసనలు, రుచులు. దీనికి సంబంధించి మూడు వందల యాభై ఐటమ్స్ ఉంటాయి ఇక్కడ. అంటే లైవ్ ఐటమ్స్, లైవ్ ఐటమ్స్ దాదాపు ఎయిటీ ఐటమ్స్ ఉంటాయి. వాటికి కొన్ని మాత్రమే చెప్పగలం. Mocktails or ice creams, natural juices or coffee. ఇదే కాఫీని బయట మూడు వందల యాభై రూపాయలు ఇస్తారు. మా దాంట్లో రెండు వందల ఇరవై ఐదు రూపాయలకే అదే కాఫీని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
స్పెషల్ గా ఇస్తున్నారండి. ఇది కొన్ని రెస్టారెంట్లు అది అన్నిటికన్నా డిఫరెంట్ గా ఇక్కడ ట్రై చేస్తున్నారు. మనకి అన్ని రెస్టారెంట్ లో కన్నా కొంచెం డిఫరెంట్ ఐటమ్ అనేది మన రెస్టారెంట్ లో ఉన్నాయి. మిల్క్ షేక్స్ మిల్క్ షేక్ దగ్గర నుంచి బర్గర్స్, పిజ్జా, ఆల్ ఐటమ్స్ మన రెస్టారెంట్ లో అనేది అవైలబుల్ గా ఉంటాయి.
ఓపెనింగ్ సందర్భంగా ఏమైనా ఆఫర్స్ కానీ ఏమైనా ఉన్నాయండి?
ఇది మన క్లబ్ హౌస్ బాగా.
స్టూడెంట్స్ ఆఫర్ స్టూడెంట్స్ కి ఆఫర్ ఉంది సార్. అది మీకు ఓ టెన్ పర్సెంట్ దాకా అయితే ఇస్తాం సార్. ఐడి కార్డ్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ డిస్కౌంట్ ఉంటుంది ఈవినింగ్ టైమ్స్.
ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలని భర్తీ చేస్తామని చెప్పి నిరుద్యోగ యువతను ఎన్డీఏ ప్రభుత్వం మోసం చేసిందని ఏఐవైఎఫ్ గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ వలీ మండిపడ్డారు. బుధవారం మంగళగిరి పట్టణంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వలీ మాట్లాడారు. ఎన్డీఏ ప్రభుత్వం నిరుద్యోగ యువతను మరొకసారి మోసం చేసిందని వలీ మండిపడ్డారు. ఏఐవైఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు జలాది నవీన్ మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య రోజురోజుకి పెరిగిపోతుందని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ అవకాశాన్ని కల్పించకుండా నిమ్మకుండిపోయాయని నవీన్ అన్నారు. ఈ సమావేశంలో ఏఐవైఎఫ్ నాయకులు జానీ, మహమ్మద్, విజయ్ కుమార్, పృథ్వీరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇంకో చైర్ వేసుకుంటారా? చైర్.
వర్క్ షాప్ని అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీలు విజయవాడ జరగబోయే వర్క్ షాప్ని
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తేదీల్లో విజయవాడ నగరంలో అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ స్టేట్ వర్కింగ్ క్లాసెస్ జరగబోతా వర్క్షాప్ జరగబోతా ఉన్నది. ముఖ్యంగా ఈ యొక్క వర్క్షాపు ముఖ్య ఉద్దేశం వచ్చేసి రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇంతకుముందు అధికారంలో లేనప్పుడు ఏదైతే రెండు లక్షల ముప్పై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలను మేము అధికారంలో రాగానే భర్తీ చేస్తాము, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తాము మూడు వేల రూపాయలు చదువుకున్న ప్రతి ఒక్కరు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఇస్తాము, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి అలా సూపర్ సిక్స్ పథకాలతో ప్రజల్లోకి వచ్చి మీరు ఎన్నికల విజయం సాధించారు. కానీ ఈనాడు అధికారంలోకి వచ్చి ఈ రోజు మీరు వందో రోజు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. మేమైతే అఖిల భారత యువజన సమాఖ్యగా డిమాండ్ చేస్తా ఉన్నాము, మీరు అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయ్యాయి, కానీ నిరుద్యోగులకు ఇస్తామని నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, మహిళలకు ఇస్తామని ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వలేదు, మహిళలకి విద్యార్థులకు ఇస్తామన్న పదిహేను వేల రూపాయలు కూడా ఇవ్వలేదు. ఇంకా మేము అడుగుతా ఉంటే ఇంకా దాని మీద కమిటీ వేసాము, కమిటీ పరిశీలించిన తర్వాత చెప్తాము అని చెప్తా ఉన్నారు. మీరు అధికారంలో లేనప్పుడే మేము కమిటీ వేస్తాము, కమిటీ వేసిన తర్వాత చెప్తామని ఎన్నికలు ఉంటే మేము కూడా మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళం కాదు. అదేవిధంగా రాష్ట్రంలో చూస్తా ఉన్నాము, నిరుద్యోగ యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతా ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చారు, కేంద్ర ప్రభుత్వంలో ప్రధాన భాగస్వాములైన మీరు ఉన్న ఉక్కు పరిశ్రమను కూడా కేంద్ర ప్రభుత్వం ఒకటో బ్లాక్ మూడో బ్లాక్ కూడా ప్రైవేటీకరణ దిశగా మూసివేస్తా ఉంటే నోరు మెదపడం లేదు మన యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఆనాడు రాష్ట్ర వ్యాప్తంగా మీరు తిరిగి విశాఖ ఉక్కుని జగన్మోహన్ రెడ్డి కాపాడలేకపోతా ఉన్నారు కాబట్టి మీరు మమ్మల్ని ఓట్లు వేసి గెలిపించాలని మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక సందర్భాల్లో మీరు పోరాటాలు కూడా చేశారు. కానీ ఆ పోరాటాలు ఇప్పుడు ఏమయ్యాయని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. ఖచ్చితంగా.
ఇరవై రెండు తారీఖుల్లో విజయవాడలో జరుగుతున్నటువంటి రాష్ట్ర స్థాయి యువజన వర్క్షాప్ను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో యువతరం యొక్క పాత్ర ఎంతో అమోఘంగా నడిచింది. భవిష్యత్తులో కూడా భారతదేశ చరిత్రను, భారతదేశ అభివృద్ధికి యువతరం ఎంతో తోడ్పడాలని మేము ఎంతో కోరుకుంటున్నాం. యువతరం ఎప్పుడు కూడా సమాజ అభివృద్ధికి, దేశాభివృద్ధికి తోడ్పడాలి. రాష్ట్రంలో యువత పక్కదారి పట్టి అనేక దురలవాట్లు నేర్చుకోవటం, గంజాయి, మత్తు పదార్థాలు, అశ్లీలమైనటువంటి విషయాలు, అనేక విషయాల పట్ల వాళ్ళ జీవితాలను ఎంతో పాడు చేసుకుంటున్నారు. యువతరం అలా ఉండకుండా సమాజ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి ఏఐవైఎఫ్గా మేము తెలియజేస్తున్నాం.
బీజేపీ నాయకులు తన్వీర్ సింగ్ ఢిల్లీలో ఇంటి ముందుకు వెళ్లి నీ నాయనమ్మకు పట్టిన గతే నీకు పడుతుందంటూ బెదిరిస్తాడని కాంగ్రెస్ ఏఐసీసీ మెంబర్ పద్మశ్రీ సుంకన తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ Shiv Sena M L A Sanjay Gaikwad Maharashtra chief minister కు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ నాలుక కట్ చేసి తీసుకువచ్చిన వారికి పదకొండు లక్షల రివార్డు మనీని ప్రకటిస్తారని, మరొక బీజేపీ నాయకుడే రాహుల్ గాంధీని తీవ్రవాది అని చెప్పి సంబోధిస్తాడు. భారతదేశానికి ప్రాణ త్యాగాలు చేసి స్వాతంత్ర్యం తీసుకొచ్చిన వంటి కుటుంబంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ ఫోటో పట్టుకొని చెప్పులతో కొట్టి కాళ్ళ కింద వేసి తొక్కి మేం మీడియా ద్వారా చూపటం జరిగింది. డీజీపీ కార్యాలయంలో డీజీపీ అందుబాటులో లేకపోవటం వలన ఐజీ శ్రీకాంత్, అదేవిధంగా డీఐజీ సెంట్రల్ కుమార్ కి బీజేపీ నాయకులపై ఫిర్యాదు చేశామని తెలిపారు.
అడిగితే వాళ్ళు చెప్పారు, వచ్చారు ఆల్రెడీ. పదకొండున్నరకే వచ్చారంట కదా. అదేలే.
ఎన్నో ఎంతో ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి.
మళ్ళీ వాళ్ళు చూస్తే బీజేపీ ఆర్ఎస్ఎస్ ఈ కుట్రలో భాగంగా వాళ్ళు పదకొండు లక్షలు రాహుల్ గాంధీ గారి నాలుగు కోటి పదకొండు లక్షలు రివార్డు ప్రకటించారు.
ఆయన భారతదేశ ప్రజల్ని ఐక్యంగా ఉంచటం కోసం, అండగా ఉంచడం ఉండ ఉండటానికి ప్రజలపైన జరుగుతున్నటువంటి దారుణాలని పార్లమెంటులో ప్రశ్నించటమే కాదు, ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ప్రజలు అడిగినటువంటి, మన భారతీయులు అడిగినటువంటి ప్రశ్నలకు కానీ, కాన్ఫరెన్స్లో సహజంగా మీడియా వారు అడిగే వాటికి ఆయన ఏం చెప్పారు, భారతీయ జనతా పార్టీ వల్ల ఎంప్లాయ్మెంట్ లేదు, యువత అందరూ కూడా ఈ రోజున ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు, రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానన్నటువంటి ప్రధాని మోడీ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మోసం చేస్తానే ఉన్నారు అని మాట్లాడితే, ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ వారు భయపడిపోయి రాహుల్ గాంధీ గారికి పెరిగినటువంటి ఇమేజ్ను చూసి, వాళ్ళు మైనారిటీ గవర్నమెంట్లో ఉన్నారు, ప్రభుత్వాన్ని కాపాడుకోవటమే కష్టంగా ఉంది.
ఈ యొక్క ఢిల్లీలో బీజేపీ ఎంపీ ఒక అతను రాహుల్ గాంధీ గారిని ఇవాళ ఇందిరమ్మ ఇందిరాగాంధీ నానమ్మ తరహాలోనే కుటుంబాలతో బెదిరిస్తుంటే ఈ భారతదేశంలోని హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఏం చేస్తున్నారు కూడా ఈ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్లో ఇవాళ డీజీపీ గారు కూడా కలవడం జరిగింది, ఎస్పీ జరిగింది. కలిసి కూడా వాళ్ళకి కంప్లైంట్ రాయడం జరిగింది. ఇమీడియట్ గా కూడా తక్షణం దీని ఎంక్వైరీ పెంచాలంటే అదేవిధంగా శ్రీకాకుళంలో శ్రీకాకుళంలో రాహుల్ గాంధీ గారి బొమ్మని కాళ్ళతో తొక్కి తీసేసిన కూడా మనం ఎవరో సంఘటన నిన్న మొన్న జరిగిన సంఘటన ఒకసారి ఖచ్చితంగా వీళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు ధర్నా చేస్తుంటే ఇవాళ కేసులు బుక్ చేస్తున్నారు ఈ పోలీసులు.
ఆ ఇంతకు ముందు ఎలా అయితే Mahatma గాంధీని, ఇందిరాగాంధీని, రాజీవ్ గాంధీ గారిని ఎలా అయితే చంపేశారో అదే స్థాయిలో రాహుల్ గాంధీ గారిని కూడా చంపేస్తామని చెప్పి డైరెక్ట్ గా ఒక బీజేపీ నాయకుడు రాహుల్ గాంధీ గారి ఇంటికి ముందుకు వెళ్ళి మరి తర్వీందర్ సింగ్ అనే ఆయన నీ నాయనమ్మకు పట్టిన గతే పడుతుంది అని చెప్పి అంత ధైర్యంగా మాట్లాడుతా ఉన్నాడు అంటే దీని వెనక మోడీ, అమిత్ షా ఉన్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఖచ్చితంగా లీడర్ ఆఫ్ the opposition Gandhi కుటుంబం రాహుల్ గాంధీ గారికి సంబంధించినటువంటి ఈ బీజేపీని ఖచ్చితంగా సీరియస్ తీసుకోవాలి. ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా తక్షణ చర్యలు తీసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
అదేవిధంగా శివసేన ఎమ్మెల్యే, ఆ బీజేపీకి అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తి నాలుక కోసు తీసుకొస్తే పదకొండు లక్షల రూపాయలు రివార్డు ప్రకటిస్తా ఉన్నాడు అంటే ఎంత దుర్మార్గంగా ఈ భారతీయ జనతా పార్టీ.
ఇదివరకే గాంధీ కుటుంబం నుంచి శ్రీమతి ఇందిరాగాంధీ గారు, అదేవిధంగా శ్రీ రాజీవ్ గాంధీ గారు కూడా ప్రాణత్యాగాలు చేసిన విషయం మనం అందరూ ఒకసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ అదే తరహాలో ఈ మత ఉన్మాదులు, ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ శక్తులు ఇవాళ మళ్ళీ రాహుల్ గాంధీ గారి నాలుక చీరేస్తాం, దానికి పదకొండు లక్షల రూపాయలు రివార్డు ప్రకటించి, అదేవిధంగా ఢిల్లీలో ఇవాళ ఒక ఇందిరమ్మ తరహాలోనే, ఇందిరాగాంధీ తరహాలో నిన్ను కూడా హతమొందిస్తామని చెప్పి కూడా బీజేపీ నాయకులు పేర్కొనడం అంటే ఖచ్చితంగా అమిత్ షా, మోడీ కనుసన్నలోనే ఇదంతా జరుగుతా ఉందని కూడా మేము అందరూ కూడా భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా చిన్న ధర్నా చేస్తేనే కేసులు పెట్టేటువంటి పోలీసులు మన leader of the opposition, parliament లో లీడర్ ఆఫ్ the opposition ని ఇలా బీజేపీ నాయకులు, ఆర్ఎస్ఎస్ నాయకులు, శివసేన వర్గం నాయకులు కూడా ఇవాళ బెదిరిస్తా ఉంటే చూస్తూ నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ ఉంటారంటే ఎంత దయనీయ పరిస్థితుల్లో లా అండ్ ఆర్డర్ ఈ భారతదేశంలో ఉందో కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. కనుక కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే ఎవరైతే ఈ బెదిరింపుల ధోరణి రాహుల్ గాంధీ మీద బెదిరించినారో ఆ బీజేపీ నాయకులు, శివసేన నాయకులందరినీ కూడా వెంటనే ఎఫ్ఐఆర్ బుక్ చేసి వాళ్ళని శిక్షించాల్సిందిగా ప్రజల తరపున కూడా, రాహుల్ గాంధీ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇది దీని మీద చర్యలు తీసుకోకపోతే ప్రతి కాంగ్రెస్ కార్య
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.